లోపల పెట్టండి. దక్షిణాఫల సహిత తాంబూలం సమర్పయామి. లేచి నిలబడి మంగళారతి పట్టండి. అత నీరాజనము, అత నీరాజనము. బోలో మహిషాసుర మర్దినికి. శం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలసి జయహారతి ఊవరే జయ జేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలసి జయహారతి ఊవరే జయ జేలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దీదరే, కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దీదరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలసి జయహారతి ఊవరే జయ జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలసి జయహారతి ఊవరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణకి నైవేద్యం పెట్టరే, అనురాగ అన్నపూర్ణమ్మకు హారతి ఊవరే జయ హారతి ఊరే మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలసి జయహారతి ఊవరే జే జేలు పాడరే. బోలో మహిషాసురమర్దిని దేవికి. మంగళం కోసలేంద్రాయ. నీళ్లు చుట్టి ఆడ చూపించండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ చేయాలి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. నిప్పులు కొద్దిగా దొడ్డుగా వేసుకొస్తే ఎక్కువ ఏమైనాయి? ఇప్పుడు నిన్న అవి అడిగి రానయ్యి. అవు బ్రహ్మన్న, అవి అడగలే కదా, నిప్పులు వేసి పొగేసుకుంటున్నాం, కొంచెం దొడ్డు ఎక్కువ నిప్పులు తీసుకురా, అవి వాళ్ళు తీసుకుంటారు. ఓకే. కట్టెలు లేలే, పొద్దున్న చేయలేదా? పొద్దున్న చేయలేదా కట్టెలు? నిప్పులు బాగా తీసుకురా. ఓకే. ఓం నిన్నటి బొగ్గులు ఉన్నాయి కదా. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనాయ చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళము. ఇంకెన్ని తీసుకురా నిప్పులు. ఓం హిరణ్యపాత్రామదో పూర్ణం దదాతి మదవ్యోసానేకి ఏకదా బ్రహ్మణముపారతే ఏకే దేవయజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజపత్యమేకం. నీళ్ళు చుట్టమ్మ. సముద్ర పర్యంతాయ ఏకరాజకీయ సుస్థిరం బలవత్వం ప్రభుత్వం తమేవ రాజ్యాధిపతిర్భుర్భవత కీర్ణాగసుందరాం సుమంగళ్యం సంతం దీర్ఘం దీర్ఘమాయు. జగజ్జనని మహమ్మాయి దేవి నమః. మహిషాసురమర్దిని దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సందర్శయామి. బోలో మహమ్మాయి మాతాకి, బోలో దుర్గా మాతాకి, మహిషాసురమర్దిని దేవికి. అమ్మ బయటికి పట్టుకపోండి, సాములు చూసుకుంటారు. బయటికి పట్టుకపోండి మెల్లగా, జాగ్రత్తగా బయటికి పండి. బయటికి వస్తుంది, కొద్దిగా ఇటు ఇరుకుట ఉన్నది, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడతాయి, బట్టల మీద పడతాయి, జాగ్రత్త. ఓకే, ఎందుకంటే ధనధన అందుకుంటే అది కింద పడతాయి, జాగ్రత్తగా. హోమం దగ్గర కూర్చుండేవారు హోమం దగ్గరికి పోవాలి. ఈలోగా అన్నప్రసాదం నివేదన జరుగుతుంది. లోపల అలంకరణ అయిపోయిందా స్వామి?
టైం బాగా పట్టింది, 5 అవర్స్ పట్టింది. కానీ ఎంత అమ్మవారి దగ్గర దాకా పోయింది. VIP దర్శనంలో.